Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో బీరప్పంగూడెం మియాపూర్కి దగ్గరలో ఉన్న బీరప్పం దగ్గర ఆలయంలో శంకుస్థాపన కోసం సంబంధించిన వీడియో చూస్తున్నాము. అక్కడ ఆలయ శంకుస్థాపన కోసం అనేసి నవధాన్యాలని లెక్కపెట్టి తీసుకొని రమ్మన్నారు. అవి ఇట్లా ఈ పేపర్ దాంట్లో ప్యాకింగ్ చేసి తీసుకొని రమ్మన్నారు. వాటిని అక్కడ కింద నేలలో వేసి తర్వాత పూజలు చేసి ఆలయం నిర్మించడానికి భక్తులు అందరం లెక్కపెట్టి తీసుకొని వచ్చారు. ఒక్కొక్క ధాన్యము కోటి కోటి వరకు కౌంట్ చేసి పోశారు. వీళ్ళందరూ సేవ చేయడానికి వచ్చిన భక్తులు. పుట్టమట్టితోటి లింగాలను కూడా తయారు చేశారు. ఈ ఆలయంలో 5 రోజులు ఘనంగా పూజలు జరిగాయి. ఇక్కడ నీళ్ళతో అభిషేకం చేశారు, భక్తులు విచ్చేశారు. మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం అన్నదానము, సాయంత్రం పలహారాలు, ఇలా అన్నీ సర్వ్ చేశారు. జపాలు, హోమాలు, దానాలు అన్నీ జరుగుతూనే ఉన్నాయి. పంతులు చాలామంది విచ్చేశారు. రాగి చెట్టు కింద విగ్రహాలు, వినాయకుడి ఆలయం. ఇప్పుడే ఆలయ సందర్శనం స్టార్ట్ చేశాము. ఇక్కడ అమ్మవారు, ఇక్కడ నవగ్రహాల పూజ, శివ ఆలయం కూడా ఉంది. ఇక్కడ నవగ్రహాలు ఎంతగానో డెకరేషన్ చేశారో చూడండి. 5 రోజులు చాలా ఘనంగా జరిగాయి పూజలు. ఇక్కడ హోమగుండం, ఇక్కడ స్ఫటికలింగము పంచముఖాలది. ఇక్కడ ఓం నమ శివాయ అనేసి కోటి ఈ జపం రాస్తున్నారు. ఇవి కూడా పేపర్స్ అందులో పెడతారంట. నీళ్ళతో పంచామృతాలతో అభిషేకాలు పూజలు చేసి అప్పుడు విగ్రహ శంకుస్థాపన చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. స్వామివారి భజనలు, కీర్తనలు 5 రోజులు ఇలా కొనసాగే పూజల తర్వాత ఈ భజనలు, ఓం నమ శివాయ పంచాక్షరి నామం. భక్తులు ఎంతలో విచ్చేసారు చూడండి. ఇది ఆలయం పక్కన పై భాగంలో, కింద ఆలయము పక్కన సత్రము, సత్రం పైన పూజ, ఇవి జపాలు, కింద సైడ్ భోజనాలు. పెద్ద స్వామీజీ, చిన్న స్వామీజీ. పంతులు ఎంత మంది విచ్చేసారో చూడండి. చాలామంది భక్తులు విచ్చేశారు. చాలా దూరం నుంచి భక్తులు విచ్చేశారు.
చాలామంది భక్తులు ఉదయం వచ్చి తర్వాత నైట్ వెళ్ళిపోయే వాళ్ళు. కళ్యాణం జరిగింది ఒకరోజు. విగ్రహాలకు ఎలా అభిషేకాలు చేశారో చూడండి. నీళ్ళతో, తర్వాత పంచామృతాలతో చేసి పూజలు చేశారు.